Visakha ఉక్కు హంతకులు ఎవరు? హత్యకు వాడిన ఆయుధం ఏమిటి? ఇది తెలియాలంటే పుష్పక విమానం సినిమాలో ఈ సన్నివేశం చూడండి. 38 ఏళ్ల క్రితం భారతీయ సినిమా రంగంలో సంచలనం సృష్టించిన సినిమా పుష్పక విమానం. టాకీల యుగంలో స్టీరియోఫోనిక్ సౌండ్స్తో భారతీయ చిత్ర పరిశ్రమ హోరెత్తుతున్న సమయంలో ప్రముఖ దర్శకులు సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో వెలువడిన ప్రయోగాత్మక మూకీ చిత్రం పుష్పక విమానం. కమల్ హాసన్, అమలా హీరో హీరోయిన్లుగా నటించిన చిత్రం. ఇందులోని ఒక ట్రాక్ ఏమిటంటే, సమీర్ కక్కర్ అనే శ్రీమంతుడి భార్యపై ఆస్తిపైన కన్నేసిన ప్రతాప్ పోతన్ ఆ శ్రీమంతుడిని అడ్డు తొలగించుకోవాలనుకుంటాడు. దానికోసం కిరాయి హంతకుడు టిను ఆనంద్ను ఎంపిక చేసుకుంటాడు. అనేక మారణాయుధాలు ఉన్నప్పటికీ వినూత్న పద్ధతిలో హత్యకు టిను ఆనంద్ పథక రచన చేస్తాడు. ఒక క్లబ్బులో ప్రతాప్ పోతన్ టిను ఆనంద్ను కలిసి హత్య కోసం ఒక రివాల్వరు, హత్య చేయవలసిన వ్యక్తి ఉండే చోటు వివరాలతో కూడిన చీటీ, హత్య చేయడం కోసం కుదుర్చుకున్న సుపారీ మొత్తం ఒక బ్రీఫ్ కేసులో పెట్టి అందజేస్తాడు. టిను ఆనంద్ తనకు రివాల్వర్తో పని లేదని తిరిగి ఇచ్చేస్తాడు. ఒక ఫ్లాస్కులో ఒక మంచు కత్తిని పెట్టుకుని హత్య చేయవలసిన వ్యక్తి బస చేసిన హోటల్కు వెళ్తాడు. మొత్తం ఈ ఎపిసోడ్లో ఆసక్తికరమైన అంశం ఏమిటంటే హత్యకు ఉపయోగించే ఆయుధం. మంచు కత్తిని ఉపయోగించి హత్య చేస్తే మనిషి అంతర్గత రక్తస్రావంతో చచ్చిపోతాడు. హత్య ఆయుధం ఆనవాలు లేకుండా కరిగిపోతుంది. హంతకుడి వేలిముద్రలు దొరకవు. హంతకుడు ఎవరో మిస్టరీగా మారిపోతుంది. ప్రస్తుతం Visakha ఉక్కులో హంతకుడు ఎవరో, హత్యకు ఉపయోగించిన ఆయుధం ఏమిటో తెలియని రీతిలో స్టీల్ ప్లాంట్ హత్యాకాండ సాగుతోంది.
Don't forget to like, subscribe and share the videos.